సో ఇప్పుడే మనం చూసుకుంటే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ రోజు నుంచి మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఎవరైతే 15,000 రూపాయల పెన్షన్, అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్, దివ్యాంగ పెన్షన్ సంబంధించి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే సదరం స్లాట్స్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. గ్రామ వార్డు సచివాలయాలు, అదేవిధంగా ఇక్కడ మీ సేవా కేంద్రాలు అంటే మనకి ఏదైతే సిఎస్సి సెంటర్లు ఉన్నాయో ఈ కేంద్రాల్లోనూ, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారన్నమాట. ఈ రోజు నుంచి సదరం సర్టిఫికేట్లకు సంబంధించి తీసుకుంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దివ్యాంగ పెన్షన్ల కోసం, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ల కోసం వారు ఖచ్చితంగా ఇవైతే దరఖాస్తు అయితే చేసుకుని సదరం సర్టిఫికేట్ అయితే దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఏదైతే ఏపీ ప్రభుత్వం మే నెల నుంచి కొత్తగా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పారు కదా, అందులో భాగంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి 15,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా మిగిలిన కొన్ని 10,000 రూపాయల పెన్షన్లు అయితే ఉంటాయి కదా, వీటన్నిటికి సంబంధించి కూడా సదరం సర్టిఫికేట్ల స్లాట్లు అయితే ఓపెన్ చేశారు. ఎవరైతే వీరందరూ అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈ సదరం స్లాట్లు బుక్ చేసుకొని దానికి సంబంధించి సదరం సర్టిఫికేట్ పొందినట్లయితే వారందరికీ కూడా మే నెలలో దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో దరఖాస్తులు తీసుకునే టయానికి ఇవన్నీ కూడా వారి దగ్గర అయితే ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి దివ్యాంగులు కావచ్చు, 15,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులు కావచ్చు, 15,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులు కావచ్చు, ఎవరన్నా సరే దానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయంలో ఈ సదరం స్లాట్లకు సంబంధించి బుక్ అయితే చేయించుకోండి. అక్కడ మీకు డిజిటల్ అసిస్టెంట్ అయితే ఉంటారు, ఆయన అయితే చేస్తారనమాట. తర్వాత మీకు మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే రిఫర్ అయితే చేస్తారు. అక్కడికి వెళ్తే మీకు డాక్టర్లు అయితే టెస్టులు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మీకు సో సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, సదరం సర్టిఫికేట్. అందులో ఉన్న పర్సంటేజ్ని బట్టి మీకు పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట ఏపీ. సో మీరు చూడొచ్చు, సదరం స్లాట్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సదరం సర్టిఫికేట్, వికలాంగుల నిర్ధారణ సర్టిఫికేట్ ఈ రోజు నుంచి స్లాట్స్ అయితే ఓపెన్ అయినాయి మనకి. మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాలు ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. స్లాట్స్ అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఈ సదరం సర్టిఫికేట్ల వల్ల మనం చూసుకుంటే వికలాంగుల అంచనా, పునరావాసం మరియు శక్తివంతం కోసం రూపొందించిన ప్రత్యేక సాఫ్ట్వేర్ అయితే ఉంది. ఈ సాఫ్ట్వేర్ ద్వారా సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారు, అంటే ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఉచిత ఉపాధి అవకాశాలు కావచ్చు, ప్రయాణంలో రాయితీ కావచ్చు, ప్రత్యేక విద్యా సదుపాయాలు కావచ్చు మరియు ఇతర లబ్ధులు అంటే లబ్ధి పొందడానికి కూడా ఈ కార్డులు అయితే ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా మనకి ఈ సర్టిఫికేట్లు అతి ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. ముఖ్యంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారి పెన్షన్లకు సంబంధించి 6,000 నుంచి పట్టుకొని 15,000 రూపాయల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించి అందరూ కూడా ఇవైతే తీసుకోవాలి. 40% లేదా అంతకంటే ఎక్కువ శారీరక వికలాంగత అంటే వికలాంగత డిజబిలిటీ ఉన్నవారు, మానసిక అణిచింపు అంటే ఆటిజం లేదా మానసిక వ్యాధులు ఉన్నవారు, హీరింగ్ లాసు అదే వినిపించకపోవడం లేదా దృష్టి లోపం ఉన్నవారు, బహుళ వికలాంగత మల్టిపుల్ డిజబిలిటీ అనమాట ఆ వ్యక్తులు, వీరందరూ కూడా ఇవైతే సర్టిఫికేట్లు తీసుకుంటే పెన్షన్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులై ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న వ్యక్తి అయి ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా ఇతర చిరునామా ధృవీకరణ పత్రాలు కూడా ఉండాలన్నమాట. అయితే ప్రభుత్వ మెడికల్ బోర్డు వారు ధృవీకరణ అయితే ఇస్తారనమాట.
నెక్స్ట్ వికలాంగత అంచనా కోసం ప్రభుత్వం మెడికల్ బోర్డు పరీక్షను అయితే పూర్తి చేయాలి. మెడికల్ బోర్డు పరీక్ష ఫలితాల ఆధారంగా సర్టిఫికెట్ అయితే మంజూరు చేస్తారు. పిల్లలు పెద్దలకు సమాన అర్హతలు అయితే ఉంటాయన్నమాట. 5 ఏళ్ల పైబడిన పిల్లలు, యువత మరియు వృద్ధులు సదరన్ సర్టిఫికెట్లు పొందేందుకు అర్హులవుతారు. ప్రత్యేక విద్య మరియు ఉపాధి అవకాశాల కోసం పిల్లలు కూడా సర్టిఫికెట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక దరఖాస్తు చేయడానికి కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే మనకి ఆధార్ కార్డు ఉండాలి. అప్లికేషన్ ఫామ్ అయితే మనకి అక్కడ గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ వచ్చే అంటే మొబైల్ అయితే పట్టుకెళ్ళాలి మీరు, ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ చిరునామా, దానికి మంచి రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, బ్యాంక్ బుక్ కావచ్చు, ఒకటి ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వైకల్యం స్పష్టంగా కనిపించే ఫోటో ఒకటి అయితే తీసుకొని పట్టుకెళ్ళాలన్నమాట మీరు. నెక్స్ట్ వైద్య నివేదికలు ఏమన్నా ఉంటే అంతకుముందు చేయించుకుంటే. దీనికి అప్లికేషన్ సంబంధించి ఫీజు 40 రూపాయలు అనమాట. 40 రూపీస్ అయితే తీసుకుంటారు అప్లికేషన్ చేయడానికి. ఇక ఏ విధంగా అప్లై చేయాలని చూసుకుంటే ఈ సదరం సర్టిఫికేట్ ఆన్లైన్లో మనకి ఆన్లైన్లో ఎటువంటి ఆప్షన్ అయితే లేదు. కేవలం అంటే మన గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు అయితే చేయాలన్నమాట. తర్వాత మీకు రసీదు అయితే ఇవ్వడం జరుగుతుంది. Southern slot booking status check చేసుకోవడానికి ఈ స్లాట్ అయితే మనకి ఉపయోగపడుతుంది. అయితే సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏపీ సేవా పోర్టల్ అనమాట. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ చెక్ చేసుకొని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దేనికంటే ఇది మనకి గ్రేవెన్స్ అనమాట. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్న తర్వాత అది సక్సెస్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం అయితే మీరు ఇక్కడ చేసుకోవచ్చు. అయితే వాస్తవంగా మనకి మెసేజ్ అయితే పంపిస్తూ ఉంటారన్నమాట, అందులో ప్రాబ్లం అయితే లేదు. మీకు గ్రామ వార్డు సచివాలయాల్లో వీటిలోనే వారికైతే ప్రత్యేకంగా లాగిన్ అయితే ఉంటుందన్నమాట. పాస్వర్డ్ అయిని వారైతే ఓపెన్ చేసి మీకు ఇందులోనే అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట మొత్తంగాన. సో ఇది మామూలుగా మాన్యువల్గా అయితే ప్రజలైతే చేసుకోలేరు, కంపల్సరీ వారి లాగిన్ అయితే ప్రత్యేకంగా ఉంటుంది, వారైతే అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. మనకి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి మీరు వెళ్తే ఇటువంటి ఒక దరఖాస్తు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ సదరం సర్టిఫికేట్ స్లాట్ బుకింగ్ కొరకు దరఖాస్తు ఫారం అని చెప్పేసి మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అక్కడ అంగవైకల్యం రకం ఎటువంటిది అంటే మీకు కళ్ళు కనిపించట్లేదా, లేకపోతే వినిపించట్లేదా, లేదంటే మానసికంగా ప్రాబ్లం ఉందా, లేదంటే శారీరకంగా ఉందా అనేవన్నీ మీరు ఇక్కడ టిక్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ నెంబరు, ఎవరైతే అప్లై చేస్తారో వారు ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఆధార్కి సంబంధించి ఇంగ్లీష్లో పేరు అయితే ఉంటుంది కదా, ఆ పేరు ఇంగ్లీష్లో ఉన్న పేరు రాయాలి. నెక్స్ట్ పేరు తెలుగులో కూడా రాయాలన్నమాట. నెక్స్ట్ వయసు ఎన్ని సంవత్సరాలు అనేది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ కూడా రాయడం అయితే జరుగుతుంది, డే మంత్ ఇయర్ కింద. నెక్స్ట్ జెండర్ అనమాట, లింగము, మగవారైతే మగవారు, ఆడవారైతే ఆడవారని. ఇక ఎంతవరకు చదువుకున్నారు అనే దానికి సంబంధించి కూడా మీరు రాయాలి. 10th class చదివారా, లేకపోతే ఏమీ చదువుకోలేదా, ఇంటర్మీడియట్ చదివారా, డిగ్రీ చదివారా, డిప్లొమా చదివారా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసారో చదివారో అది రాయాలి. నెక్స్ట్ వృత్తి, మీరు ఏం పని చేస్తున్నారో రాయాలి. మీరు గవర్నమెంట్ లేదా ప్రైవేటు, లేదంటే సొంతంగా పని చేసుకుంటున్నారా, లేదంటే కూలీ అది రాయాలన్నమాట. నెక్స్ట్ వైవాహిక స్థితి, అంటే మీకు మ్యారేజ్ అయిందా, పెళ్ళి అయిందా లేదా అనేది రాయాలి. లేదంటే పెళ్లి చేసుకుంటే పెళ్ళి మ్యారీడ్ అని, పెళ్ళి అవ్వకపోతే అన్మ్యారీడ్ అని, ఒకవేళ పెళ్ళి అయ్యి విడిపోతే డివోర్స్ అని, విడో అయితే భర్త చనిపోతే విడో అని, అలాగనమాట. నెక్స్ట్ కులం, మీది ఏ కులం అయితే అది, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ, ఓసీ అయితే ఓసీ, మైనారిటీ అయితే మైనారిటీ. అలాగే మతం, ఏ మతం అయితే ఆ మతం రాస్తారన్నమాట. హిందూ అయితే హిందూ, క్రిస్టియన్ అయితే క్రిస్టియను, అదేవిధంగా ముస్లిం అయితే ముస్లిం, అలాగనమాట. నెక్స్ట్ పుట్టుమచ్చలు, మీకు సంబంధించిన 2 పుట్టుమచ్చలు అయితే మీరు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అడ్రస్ అనమాట, మీ డోర్ నెంబరు, మండలం ఏ మండలం అయితే ఆ మండలం, జిల్లా ఏదైతే అది, గ్రామం ఏదైతే ఆ గ్రామం, ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ మీరు ఇక్కడ రాయాలి. దాంతోపాటు మీ ఊరికి సంబంధించిన పిన్ కోడ్ అయితే ఉంటుంది, ఆ పిన్ కోడ్ కూడా మీరు ఇక్కడ అయితే రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. అన్నీ చేసిన తర్వాత ఇక్కడ దరఖాస్తుదారుని సంతకం అని ఉంది కదా, అక్కడైతే మీరు సంతకం అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా చేసిన తర్వాత మీ దగ్గర దరఖాస్తు అయితే తీసుకొని వారైతే ఫిల్ చేయడం జరుగుతుంది. అంటే ఫిల్ చేసిన తర్వాత అప్లికేషన్ పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇదంతా చేసిన తర్వాత మీ దగ్గర 40 రూపీస్ అయితే ప్రభుత్వ రూల్ ప్రకారం 40 రూపాయలు అనమాట. గ్రామ వార్డు సచివాలయం కాబట్టి అంతే తీసుకుంటారు. అవి తీసుకున్న తర్వాత మీకు ఎన్రోల్ చేసి మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారనమాట. పలానా రోజున మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాలని చెప్పేసి అక్కడ టెస్టులు అయితే చేస్తారని చెప్పేసి చెప్తారు. సో ఈ విధంగా 15,000, 10,000, 6,000 పెన్షన్ల కోసం రాబోయే మే నెలలో దరఖాస్తుల కోసం ముందుగా మీరు సదరన్ సర్టిఫికేట్లు అయితే సిద్ధం చేసుకోండి. పాత సర్టిఫికేట్లు ఉన్నవారు కూడా కొత్తగా పెట్టుకోవడంలో తప్పు అయితే లేదు, ఎందుకంటే వారు మళ్ళీ రెన్యువల్ చేయించుకోవడం మంచిది. ఎందుకంటే ప్రభుత్వం ఇటీవల రెన్యువల్ అందరికీ చేస్తుంది కదా, అందువల్ల అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఇటువంటి లేటెస్ట్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.